Hi, welcome back to my channel Sisira official. So మనం present వచ్చేసి వర్షాకాలంలో అయితే ఉన్నాం కదండి. సో ఈ వర్షాకాలంలో దోమల టార్చర్ అనేది చాలా విపరీతంగా అయితే ఉంటుంది కదా. సో మన ఎస్పెషల్లీ చిన్న పిల్లల విషయంలో చాలా స్పెషల్ ఎక్స్ట్రా కేర్ అనేది పిల్లల విషయంలో తీసుకోవాలండి. సో మనం దోమలు కుట్టకుండా ఉండడానికి ఆల్ అవుట్స్ అని, కాయిల్స్ అని చెప్పేసి ఇంట్లో చాలా రకాలవన్నీ యూస్ చేస్తాం కదా. సో ఇలాంటివన్నీ యూస్ చేయడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయండి. సో అలా అంతేకాకుండా మనకి dengue fever, chikungunya, malaria and Zika virus ఇలాంటివన్నీ కూడా వస్తాయి కదా దోమలు కుట్టడం వల్ల. సో
ఎలాంటి కెమికల్స్ లేకుండా చాలా న్యాచురల్ పద్ధతిలో అయితే దోమల నుండి అయితే మన పిల్లల్ని అయితే కాపాడుకోవచ్చండి. సో నేను అమెజాన్ నుంచి అయితే ఒక మంచి ప్రోడక్ట్ అనేది బుక్ చేశాను. సో ఈ ప్రోడక్ట్ ఏంటి, ఎలా యూస్ చేయాలి, ఎన్ని మంత్స్ పిల్లల నుంచి అయితే ఇది స్టార్ట్ చేయొచ్చు, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏముంటాయని చెప్పేసి నేను చాలా ఫుల్గా డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో చెప్తాను అండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను అమెజాన్ నుంచి అయితే బుక్ చేశాను. Mamaearth వారి న్యాచురల్ మస్కిటో స్ప్రే అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి న్యాచురల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. పిల్లలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అస్సలు రావండి ఈ ప్రోడక్ట్ వల్ల. ఇది వచ్చేసి కంప్లీట్లీ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. ఇది త్రీ మంత్స్ ఎబోవ్ పిల్లల కాడ నుంచి ఏ ఏజ్ పిల్లలకైనా ఈ ప్రోడక్ట్ అనేది యూస్ చేయొచ్చు. ఇది ఎయిట్ అవర్స్ వరకు పనిచేస్తుందండి మన పిల్లలకి. సో మనం ఎక్కడైతే ఎక్స్పోజ్ అయ్యే ప్లేస్ అయితే ఉంటుంది కదా, ఎగ్జాంపుల్ మనం స్లీవ్లెస్ వేసినప్పుడు పిల్లలకి హ్యాండ్స్ అనేవి అక్కడ ఎక్స్పోజ్ అవుతాయి కదా. సో ఆ ప్లేస్లో అనేవి దోమలు అనేవి ఎక్కువ కుట్టడం జరుగుతాయి కదండి, కాళ్ళకైనా చేతులకి. సో ఆ ప్లేస్లో అయితే మనం ఇది అప్లై చేసినట్లయితే ఎయిట్ అవర్స్ వరకు అయితే ఇది వర్క్ చేస్తుందండి. ఈ స్ప్రే అనేది ఎక్కడ పడితే అక్కడ స్ప్రే చేయొద్దు. ఎస్పెషల్లీ మెయిన్ అయితే పిల్లలకి మౌత్ దగ్గర, నోస్ దగ్గర, ఐస్ దగ్గర అస్సలు ఈ స్ప్రే అనేది అస్సలు టచ్ అవ్వద్దండి. సో కొంచెం జాగ్రత్తగా అనేది మీరు పిల్లల విషయంలో కేర్ తీసుకోవాలి. సో ఈ ప్రోడక్ట్ అనేది కంపల్సరీ పిల్లలకి యూజ్ అవుతుంది. సో ఈ ప్రోడక్ట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ప్రోడక్ట్ చాలా సేఫ్ ఇంగ్రీడియంట్స్ ప్రోడక్ట్ అండి. ఇది వచ్చేసి డెర్మటాలజీ కింద టెస్ట్ చేయబడింది ప్రోడక్ట్ని. సో మనం ఏమి భయపడిన అవసరం లేదు. ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తే పిల్లలకి ఏమైనా ఏమైనా అవుతుందా అని చెప్పేసి కొంచెం భయపడతాం కదా. సో అలాంటి భయం అనేది ఏం అక్కర్లేదండి. సో బెస్ట్ సేఫ్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఇది వచ్చి ప్రోడక్ట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే యూకలిప్టస్ ఆయిల్ యూస్ చేస్తారు and peppermint oil, lemon oil, citronella oil అనేది యూస్ చేస్తారు. సో చాలా సేఫ్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు.
ఈ ఇంగ్రీడియంట్స్ నుంచి వచ్చే ఫ్రాగ్రెన్స్ వల్ల దోమలు దగ్గరికి అనేవి అస్సలు రావండి స్మెల్కి. సో పిల్లలకి అయితే మనం ఏ ప్లేస్ అయితే స్ప్రే అనేది చేస్తామో వాటి స్మెల్ వల్ల దోమలు అనేవి అస్సలు దగ్గరికి అనేవి అస్సలు రావు.
సో పిల్లలకి దోమలు కుట్టిన ప్లేస్లో ఆ ప్లేస్ అంతా రెడ్గా అయిపోయి ఇచ్చింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే మార్కెట్ నుంచి డైరెక్ట్ షాప్స్కి వెళ్ళి మనం మార్కెట్లో మస్కిటో రోలర్స్ అయినా, క్రీమ్స్ అయినా, స్ప్రేస్ అయినా ఏవైతే అవి మనం తీసుకొచ్చేసి పిల్లలకి అనేది అప్లై చేస్తాం కదండి. సో వాటిలో ఏంటంటే డెట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. సో ఈ ప్రోడక్ట్లో డెట్ అనేది ఫ్రీ అండి. అసలు డెట్ అంటే పిల్లలకి హార్మ్ఫుల్ కెమికల్స్ అనేవి బయట వాటిలో ఎక్కువ ఉంటాయండి. సో ఈ ప్రోడక్ట్లో అసలు డెట్ అనేది ఉండదు. సో చాలా సేఫ్ ఇంగ్రీడియంట్స్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్. సో ఈ ప్రోడక్ట్ అనేది నేను చాలా హైగా అయితే రికమెండ్ చేస్తానండి. సో నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లల కోసం. సో ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలనుకుంటే నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెట్టేసాను, కంపల్సరీ చెక్ చేసి మీరు కూడా తీసుకోండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయ మర్చిపోవద్దు. Thank you.